MRI C T scan సంబంధించి అప్పుడు మీరు కూడా వచ్చి రెక్టిఫై చేశామన్నారు. తర్వాత దీని మీద కొంచెం మేము స్టడీ చేశాము ఏం జరుగుతుంది అనేది పూర్తిగా. అన్నిటికంటే స్టార్ట్ చేయడం కంటే ముందు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్?
ఇది ప్రభుత్వ ఆసుపత్రి.
ప్రభుత్వ హాస్పిటల్. ఇక్కడ డబ్బులతో చేస్తారా, ఫ్రీగా చేస్తారా?
ఇక్కడ అన్ని ఆ, ఉచితంగానే చేస్తారు.
రైట్ కదా మేడం?
ఇక్కడ మన హాస్పిటల్ పేషెంట్.
సరే మేడం. ఇప్పుడు అలాంటప్పుడు సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ ఎందుకు తగ్గించారు మేడం?
సిటీ స్కాన్, ఎంఆర్ఐ తగ్గించడానికి కారణం అంటే ప్రత్యేకంగా మనకి కావాలని తగ్గించలేదు. ఈ గతంలో ఏం జరుగుతుందామంటే ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఇక్కడ ఉన్నాయి. సో అలాంటి వాటిలో ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ గా కూడా చేసుకోవచ్చు. మన గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్లు అంటే మన ఓపీ తీసుకొని మన డాక్టర్లు పరీక్ష చేసి వీళ్ళు ఈ వ్యక్తికి ఈ ఎంఆర్ఐ అవసరము అని రాస్తే దాన్ని మాత్రమే మనము గవర్నమెంట్ చెల్లిస్తుంది ఆ పిపిపి వాళ్ళకి.
అవును.
సో వాళ్ళకి గవర్నమెంట్ చెల్లిస్తుంది కాబట్టి మన గవర్నమెంట్ డాక్టర్స్ వీళ్ళకి అవసరము అని చెప్పిన కేసులు మాత్రమే చేస్తారు. మిగిలిన కేసులు వాళ్ళు పర్సనల్ గా చేసుకోవచ్చు. బయట డాక్టర్స్ కొద్దిమంది రాస్తారు. ఇక్కడ బయట ఆ, మూడు వేలు నాలుగు వేలు జరిగేది ఇక్కడ కొంచెం తక్కువకి తీసుకుంటారేమో, అందువల్ల వాళ్ళు కొద్ది మంది వస్తారన్నమాట. అలా వచ్చిన వాళ్ళకి మనము రాయము, మన హాస్పిటల్ డాక్టర్స్ రాయకూడదు. ఒకవేళ వాళ్ళకి అవసరమయ్యి మన డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి మన డాక్టర్ ఇతనికి అవసరమే అనుకుంటే రాస్తారు తప్పకుండా. కానీ మనం గతంలో ఎంక్వైరీలు కూడా చేస్తున్నాము. మనము ఐడెంటిఫై చేసింది ఏంటంటే ఈ పేషెంట్లు ఆ మన డాక్టర్స్ ని గవర్నమెంట్ వైద్యుల్ని కన్సల్ట్ అవ్వకుండా ప్రైవేట్ గా తీసుకొచ్చిన దాంతో డైరెక్ట్ గా చేయించుకుంటూ దాని మీద ఇంకా సూపరింటెండెంట్ గారిని అడిగితే పోనీలే హ్యుమానిటేరియన్ బేసిస్ అని కూడా కొద్దిమంది రాస్తూ ఉన్నారు. ఈవెన్ ఎంబీబీఎస్ డాక్టర్స్ వీళ్ళు కూడా చాలా సార్లు రాస్తున్నారు. కానీ అది పద్ధతి కాదు కాబట్టి, అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్ల కొరకే గవర్నమెంట్ మనకి ఆ వాళ్ళకి చెల్లిస్తుంది కదా అమౌంట్. అలా కాకుండా ప్రైవేటు హాస్పిటల్ గా మారి మారినట్టు ప్రైవేటు పేషెంట్లు అందరూ వచ్చేసి ఆ, రాస్తే వాళ్ళు వాళ్ళంతా తీసుకుంటే అంత కట్టి చేయించుకోవాలి. ఈ భారం ప్రభుత్వం మీద పడకూడదు. పేషెంట్ నిజంగా అవసరము అనుకుంటే పేషెంట్లనే మనం ఎడ్యుకేట్ చేయాలి. మీరు డా- ఫలానా ఆర్థోపెడిక్స్ డాక్టర్ దగ్గరకు లేకపోతే జనరల్ సర్జన్ వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ని బట్టి, వాళ్ళ డిసీజ్ ని బట్టి.
సరే మేడం.
ఇక్కడ అన్ని అన్ని విభాగాలు ఉన్నాయండి. ఆ కన్సర్న్ విభాగానికి వెళ్ళి ఆ డాక్టర్ రాస్తే అప్పుడు చేయించుకోవచ్చు ఎవరు.
అది కాదు మేడం, ఇప్పుడు ఉండబడే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ టూ డేస్ అడ్మిట్ అవ్వాలంట, అడ్మిట్ అయితేనే ఇస్తారంట.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కేవలం ప్రొద్దుటూరే కాదు, మనకు పక్కన ఉన్న మైదుకూరు కానీ, జమ్మలమడుగు కానీ, ఇటు కమలాపురం కానీ, చాగల్మర్రి వరకు, ఈవెన్ పులివెందుల నుంచి కూడా వస్తారు ఎంఆర్ఐ సిటీ స్కాన్. గతంలో సెవెన్ ఎయిట్ ఇయర్స్ లో లేని సమస్య ఇప్పుడే ఎందుకు ఆంక్షలు అంటున్నా మేడం నేను. కేవలం ఇది కామన్ పబ్లిక్ ఆంక్షలు, లేకుంటే అందరికి డబ్బులు ఉన్న వాళ్ళక డబ్బులు లేని వాళ్ళకి చెప్పండి, మేము చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు ఒక పేషెంట్ వస్తారు మేడం.
ఆ డబ్బులున్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు అని కాదండి, జబ్బున్న వాళ్ళు వస్తారు ఇక్కడికి.
మేడం చెప్పండి మేడం.
ఆ జబ్బున్న వాళ్ళల్లో అవసరమైంది అంటే అంత సీరియస్ హై ఎండ్ ఇన్వెస్టిగేషన్ అవసరమైంది అంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుందని కొంతమందికి ఓపీగా రాయొచ్చు, బట్ not every patient అన్నమాట.
అసలు రాయట్లేదు మేడం, అసలు రాయట్లేదు. ఇప్పుడు కొంతమంది ఉంటారు బయట నుంచి వస్తారు మేడం, పేదవాళ్ళు రాయట్లేదు మేడం, అదే కదా ప్రాబ్లము, రాయట్లేదు.
అంటే కొద్దిమంది పేషెంట్ మొబిలైజ్డ్ గా ఉంటే రాయొచ్చు. ఉమ్.
మేం రిఫర్ చేసా కనీసం ఈ suffering from this problem అనే లేదండి, వచ్చి అడ్మిట్ అవుతేనే చేస్తామంటున్నారు. ఇంత ఇది ఎంతవరకు కరెక్ట్?
అది డాక్టర్స్ డెసిషన్ అండి.
ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద భారం అంటే మేడం, ప్రభుత్వం ఎవరిది?
ఆ.
ప్రజలది. ఈ సొమ్ము ఎవరిది? ప్రభుత్వం ఈ జమ చేసే ఖర్చు చేసే డబ్బులు ఎవరి? ప్రజాధనమే.
ఇప్పుడు మనము
ప్రజాధనము ప్రజలకు ఉపయోగిస్తున్నప్పుడు దుర్వినియోగం అని మీరు ఎట్లా చెప్తారు? ఇదేమన్నా లగ్జరీ కాదు కదా మేడం.
దుర్విని దుర్వినియోగం అని చెప్పటం లేదు, మనం ఏం చెప్తున్నాం అంటే మన వైద్యులు మన వైద్యులు
ఆహా, మీరు ఓన్లీ అవసరం ఉంటేనే
కాదండి కాదండి కాదు, మీరు చెప్పినది ప్రైవేట్ వాళ్ళకు కన్సెషన్ తో ఇస్తున్నాం ఇక్కడ ఎన్ఆర్ఐ అని చెప్తా ఉన్నారు.
మన వైద్యులు ఆ అది మనకి సంబంధం లేదు, గవర్నమెంట్
సంబంధం లేదు, దానికి మన దగ్గర
లేదా ఆ సబ్జెక్ట్ వద్దులే మేడం.
సంబంధం.
పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, దానికి మన దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం వాళ్ళకు దానికి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం
వాళ్ళు ఎంత కట్టుకుంటారో కూడా మాకు తెలియదు.
ఇక్కడ సింపుల్ లాజిక్ మేడం.
లేదు. ఉన్న వాళ్ళకి ఇవ్వడానికే మీరు ఇన్ని రోజులు డిలే చేస్తున్నారు. రెండు నెలల నుంచి పేషెంట్ తిరుగుతా ఉంటేనే ఇది నార్మల్ నార్మల్ అంటా ఉన్నారు. ప్రజల కోసం కదా అది పెట్టింది, మనకే ఇబ్బంది.
అది కన్సర్న్ డాక్టరు
అతను తీసుకుంటా అంటా ఉన్నాడు.
కాదు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు మేడం? ఇప్పుడు పక్క నియోజకవర్గాల నుంచి వస్తారు, మా ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచే వస్తారు. వచ్చి ఫలానా సమస్య వీళ్ళు ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
పేపర్.
ప్రైవేట్ డాక్టర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? పదివేలు ఎనిమిది వేలు బయట ఖర్చు అవుతుంది అంటారు. సో ఆ ఖర్చు ప్రభుత్వం ద్వారా చేసుకుంటే తప్పు ఏమొచ్చింది మేడం? గతంలో జరుగుతూనే ఉన్నాయి. సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి రిపోర్ట్ చూడండి. ఇప్పుడు ఈ ఇక్కడ మన ప్రొద్దుటూరులో స్కానింగ్ మొట్టమొదటిసారిగా పెట్టినప్పటి నుంచి డాష్ బోర్డ్ లో ఉండబడే డేటా ఇది. ముప్పై ఏడు ముప్పై మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు చేశారు as of today two days before వరకు ఈ డేటా. సో ఇన్ని రోజులు లేని ప్రాబ్లం కేవలం ఈ రోజే ఎందుకు మేడం? అంటే ఇప్పుడు వస్తారు, ఒక రోగులు వస్తారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వెళ్తారు. ఇక్కడ మనకు అంత ఆ స్థాయిలో చెప్తున్నా ఉన్నారు, ఒకరో ఇద్దరో డాక్టర్స్ ఉన్నారు, కానీ ఆ స్థాయికి తగ్గ లేరు ఇక్కడ. అంతమంది వస్తే ఇక్కడ మనం కూడా మనం చేయలేం అందరినీ.
ఇది సూపర్ స్పెషాలిటీ సూపర్ స్పెషలిస్ట్ అయిలే లేరండి, మిగిలిన డాక్టర్లు అయితే స్పెషలిస్ట్ వైద్యులే ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ అదే మేడం, నేను కూడా అదే చెప్పేది. నేను అదే మేడం చెప్పేది. ఇప్పుడు పేషెంట్ మనం అందరినీ అకామిడేట్ చేయలేం, కొంత వందల మంది వస్తారు ప్రొద్దుటూరు పేషెంట్లు. అలాంటప్పుడు పేదవాళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తారు? గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే చేస్తారంటారు.
అది
ముందు నుంచి జరుగుతా ఉంది, ఈ రోజే ఎందుకు మేడం?
మీరు చెప్పింది నాకు ఈ రోజు అని దీని మీద నేను నన్ను చెప్పనివ్వండి, నేను చెప్తాను నేను చెప్తాను మీకు.
ప్రాబ్లం ఏంటి చెప్పండి. ప్రజల ప్రజల సొమ్ము ప్రజల ఖర్చు పెట్టడానికి కష్టం ఏముంది చెప్పండి.
దీని మీద గవర్నమెంట్ లో ఒక విజిలెన్స్ అనేది జరిగింది. ఇది ఈ ఒక్క ఆరు నెలల నుంచి కాదు ఇది జరుగుతున్నది. ఆ నాకు తెలిసి నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతా ఉంది. ఆ ప్రభుత్వం నుంచి ఇక్కడ అనవసరంగా రాస్తున్నారు, ఇక్కడ ఏదో స్కామ్ జరుగుతా ఉంది, దీని మీద ఎంక్వైరీలు చెయ్యండి అని ఆ అని
కంప్లైంట్ పోతే ఎంక్వైరీ.
రైట్ మేడం, ఆ పాయింట్ మీద మీకు సమాధానం చెప్తా.
అని ఆర్డర్స్ వచ్చాయి. దాని మీద ఎంక్వైరీలు జరిపాము, మేము జరిపాము. స్టేట్ నుంచి కూడాను అధికారులు వచ్చి ఎంక్వైరీ చేశారు. వాళ్ళు ఏమి రిపోర్ట్ ఇచ్చింది మనకు తెలియదు.
సరే మేడం, మీరు చెప్పిన పాయింటే
మా అబ్జర్వేషన్ లో ఏం ఏమి కనపడింది అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కూడా సిటీ ఎంఆర్ఐలు రాస్తూ ఉన్నారు. మేమేం ఆర్డర్స్ ఇచ్చామంటే వాళ్ళకి, వినండి వినండి,
ప్రజల కోసమే కదా మేడం, ఇదేదో this is not సంథింగ్ వీళ్ళు ఇక్కడ తీసుకొని పోయి అమ్ముకునేది కాదు కదా.
కరెక్ట్ ఈయనున్నాడు, ఆయనకు తలకి స్కానింగ్ తీయాలి అంటే ఆ తలకు స్కానింగ్ అవసరమా లేదని ఎవరు నిర్ధారించాలి?
ఇప్పుడు పేదవాడు నేను పదివేలు కట్టుకోగలుగుతా,
స్పెషలిస్ట్.
స్పెషలిస్ట్ కేటాయించండి మేడం.
స్పెషలిస్ట్ కేటాయించి ఎక్కడున్నారు మేడం? స్పెషలిస్ట్ లేరు కదా, స్పెషలిస్ట్లు లేరు కదా.
వాళ్ళు బయటికి వెళ్తున్నారు మేడం. వాళ్ళు లేకుండా లేని వాళ్ళతో మనం ట్రీట్ మనం మందులు ఇప్పిస్తా ఉన్నాం,
ఏ స్పెషలిస్టులు లేరు? మనకి గైనకాలజిస్ట్ ఉన్నారు,
ఇప్పుడు ఉండండి.
వాళ్ళతో ట్రాక్టర్లతో కూర్చోబెడతా ఉన్నాం.
పీడియాట్రిషియన్లు ఉన్నారు, ఫిజిషియన్లు ఉన్నారు, జనరల్ ఫిజిషియన్
నిజమే అండి, నిజం.
సరే మేడం, ఇప్పుడు చూడండి మీరు ఏమంటున్నారు ప్రొద్దుటూరు
జనరల్ సర్జన్స్ ఉన్నారు, ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నారు, కంటి డాక్టర్లు ఉన్నారు.
ఉండే వాళ్ళు ఎందుకు రాయటం లేదు మేడం? ఉండే వాళ్ళు ఎందుకు రాయటం లేదు?
వాళ్ళు ఎందుకు రాయటం లేదు అంటే వాళ్ళు వాళ్ళు ఇది ఇది అర్థమైంది,
అక్టోబర్ ఏడో తారీఖు నుంచి పేషెంట్ తిరుగుతా ఉన్నాడు కాదండి, అక్టోబర్ ఏడో తారీఖు నుంచి తిరుగుతా ఉన్నాడు.
మేడం, మీరు ప్రొద్దుటూరులో ఎక్కువ జరిగినాయి అంటున్నారు కదా మేడం, చూడండి
ఇది అవసరము అవసరము అనుకుంటే వాళ్ళు రాస్తారు.
అతని బాడీ కాదు కదా మేడం, డాక్టరే కావచ్చు.
డాక్టర్ ఇప్పుడు డాక్టర్ కి డాక్టర్ కి ట్రీట్మెంట్ లో డిఫరెన్స్ అనేది ఉంటుంది.
పేషెంట్ రెండు నెలల నుంచి ఇబ్బంది పడతా ఇబ్బంది పడతా ఉన్నా పని కూడా లేకుండా, అట్లాంటప్పుడు అట్లా ఎట్లా చెప్తారు మీరు?
నేను నాకు అనిపించింది ఇంకొకరికి అనిపించింది. ఆయన ఆయన జ్ఞానాన్ని
ఇంకొకరు చేస్తారు మేడం, మెడికల్ కాలేజ్ మా పొద్దుటూరు అవసరం లేదని చెప్పి పంపించేసినారు, ఇంకొకరికి అవసరం లేదని చెప్తారు మీరు.
తప్పేముంది మేడం? ఇప్పుడు మేడం ఉండు. ఇప్పుడు మేడం మీరు చెప్పిన పాయింట్ ప్రకారమే చెప్తా.
అట్లెట్లా అవుతారు మీరు? భలే చెప్తారే.
ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో ఎక్కువ జరుగుతున్నాయి కంప్లీట్ అన్నారు కదా. రాజమండ్రిలో ఏం తక్కువైనాయా? థర్టీ వన్ థౌసండ్ అయినాయి. తెనాలిలో అన్ని ఫార్టీ థౌసండ్, మచిలీపట్నంలో ఫార్టీ టూ థౌసండ్.
అంటే అండి, అంటే అక్కడ కూడా కాదు కాదు అక్కడ కూడా ఎంక్వైరీలు జరిగినాయా అనేది మాకు తెలియదు.
అదే మేడం, అది నాకు తెలియదు మేడం. ఇంతవరకు ఇంతవరకు జరిగిన ప్రకారంగానే జరగాలి.
మన డిస్ట్రిక్ట్ వరకే మాకు తెలుసు, మన డిస్ట్రిక్ట్ వరకే.
కామన్ పర్సన్ అనేవాడు సఫర్ అవ్వకూడదు.
దీని మీద నాలుగు సార్లు ఎంక్వైరీలు కూడా జరిపిస్తాము.
పేదవాడు పేదవాడు వారం రోజులు తిరుగుతున్నా ఇక్కడ జరగట్లేదు మేడం.
ఈ ఎంక్వైరీలో మేమేం ఐడెంటిఫై చేసామనేది మీకు చెప్తున్నాను. ఆ ప్రతి
సరే, అది ఏమైనా రిటర్న్ గా ఉందా మేడం? మీరు చెప్పేది ఏమన్నా రిపోర్ట్ కాదు మేడం.
ఎంక్వైరీ గవర్నమెంట్ సబ్మిట్.
ఇప్పుడు మీరు మీ మీద ఆంక్షలు ఉన్నాయి, ఇలా చేయకూడదు అని చెప్పి రిటర్న్ గా ఉందా? అది కే- మీ- ఈ రూల్స్ అనేవి కేవలం పేదవాడికైనా లేకుంటే డబ్బున్నవాడికైనా చెప్పండి.
ఆంక్షలు డబ్బున్న వాడికి వాడికి ఫ్రీగా ఎవరు చేస్తున్నారు?
సరే మేడం, నేను నేను ఇప్పుడు నే- నేను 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 ఇప్పుడు నేను మేడం
అట్లా ఏం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో డబ్బున్న వాడికైనా పేదవాడికైనా ఒకటే న్యాయం.
ఒకటే రూలా ఇప్పుడు చెప్తా మేడం. ఇప్పుడు మీరు కరెక్ట్ మీకు చెప్తాను. ఇప్పుడు I show you this. ఇది మీరు డే వైజ్ ప్రకారంగా చూసుకున్నా ప్రొద్దుటూరులో కేవలం పన్నెండు అయినాయి. డే వైజ్ ప్రకారం కేవలం పన్నెండు, కేవలం ప్రొద్దుటూరులో ఎందుకు ఇన్ని ఆంక్షలు?
ఓకే ఓకే ఉండండి ఉండండి ఒక నిమిషం.
ఒకటి ఇదొకటి మేడం, let me కంప్లీట్.
ఉమ్, పన్నెండు.
ఆ ఎందుకు ఇంత? ఇప్పుడు దీని వల్ల ఏం జరుగుతుందంటే మేడం, డైలీ డెబ్బై మందికి చేసేవాళ్ళు ఇప్పుడు కేవలం మీరు పది పదహైదు మందికి చేస్తుంటే నలభై యాభై మంది పేదవాళ్ళు రిటర్న్ వెళ్తున్నారు.
అంటే మనమేమి టార్గెట్ పెట్టుకోలేదు. మనమేం టార్గెట్ ఇంతమందికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలని అలా ఏం లేదు.
యావరేజ్ యావరేజ్ ట్రెండ్ చెప్తున్నా నేను, టార్గెట్ కాదు మేడం, యావరేజ్ ట్రెండ్ చెప్తున్నా. సరే మేడం, ఇవన్నీ పక్కన పెట్టండి. రూల్ ఫర్ ఆల్ అన్నారు కదా, ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి మేడం. ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ నిర్వహించేవారు గవర్నమెంట్ కు బిల్లు చెల్లిస్తున్నారా చెల్లించట్లేదా చెప్పండి, దీనికి సమాధానం.
గవర్నమెంటే వారికి చెల్లిస్తుంది.
ఎవరికి?
ఆ కంపెనీకి ఆ కంపెనీకి చెల్లిస్తాం.
కంపెనీ. ఎంఆర్ఐ వాళ్ళు.
ఎంఆర్ఐ వాళ్ళ
మేడం, ఇక్కడ చిన్న
ఒక ఎంఆర్ఐకి ఇంత, ఎంఆర్ఐకి ఇంత అనేది చెల్లిస్తుంది.
అది కాదు మేడం, ఇక్కడ చెప్పేది మీరు చెప్తున్నారు అది కాదు మేడం. ఇప్పుడు ఆ మిషన్స్ నడిచే మెషిన్స్ ఎవరి పవర్, పవర్ ఎవరిది, వాటర్ ఎవరిది, రెంటల్ ఎవరిది?
దానికి ఏంది? ఇప్పుడు ప్రైవేట్, ఇప్పుడు గవర్నమెంట్ ప్రజలకు పన్నెండు చేశారు మేడం.
ఆ? ఎప్పుడు కట్టించారు మేడం?
మొన్న చూడండి.
ఎ- ఎన్ని రోజుల నుంచి కట్టించారు మేడం?
ఇప్పుడు
ఇప్పుడు కరెంట్ కరెంట్ మీటర్ చూపిస్తారా మేడం?
ఎవ్రీ మంత్ నోటీస్
ఎవరి మంత్ ఇస్తున్నాం ఇస్తున్నారు కదా.
కరెంట్ మీటర్ చూపిస్తారా?
స్లాట్ బుక్ ఉందా
అండ్ రెండు వేలు తీసుకుంటున్నారు. ఇది ఎట్లా మేడం? ఇది వ్యా- వ్యాపారం చేస్తున్నారా?
unit base unit వాళ్ళు
unit wise
కాదు కాదు,
దాన్ని బట్టి
కట్టినాం కదా డబ్బులు. ఆ?
ఆ చూపిస్తారు మీ ఆ రికార్డు కూడా. ఇప్పుడు రెండు వేలు మేడం, రెండు వేలు ఎందుకు మేడం? ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది ఫిలిమ్స్ కు రెండు వేలు.
ఫిలిమ్స్
అసలు ఫిల్మ్ పెట్టేది ఎవరు ఇచ్చారు పర్మిషన్ మీకు? ఏ వ్యాపారం చేస్తున్నారా ఏమన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో?
మేడం?
ఇప్పుడు
ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఇలా చేసుకుంటున్నారు, అమౌంట్ తీసుకుంటున్నారు పబ్లిక్.
మామూలుగా మామూలుగా అయితే వినండి వినండి, ఇక్కడ డాక్టర్ రాస్తారు, ఇక్కడ డాక్టర్ రిపోర్ట్ చూస్తారు, రిపోర్ట్ ఆన్లైన్ లో వస్తుంది.
ప్లీజ్.
సో మనకి ఇక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ కి మళ్ళీ ఫిల్మ్ అవసరం లేదు. పేషెంట్లు ఏం చేస్తున్నారు, బయటకు వెళ్ళి చూపించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఫిల్మ్ అడుగుతున్నారు. ఫిల్మ్ మనకి గవర్నమెంట్ దీనిలో ఫిల్మ్ ఇవ్వాలని లేదు.
అవును, ఎందుకు ఇస్తున్నారు మేడం?
అందువల్ల అందువల్ల వాళ్ళు తీసుకున్నారు. ఇది ఇది హాస్పిటల్ కి కాదు కదండి, హాస్పిటల్ కి
హాస్పిటల్ మేడం, ఇది హాస్పిటల్లో ఇచ్చినవి ఇవి.
అది వాళ్ళు
అవును, ఈడ వ్యాపారం చేస్తారు
ఇక్కడ వచ్చింది,
కాదండి,
ఎవరు? ఈడ వ్యాపారం చేసేది ఎవరు?
ఇక్కడ చేయడం లేదు కాబట్టి వాళ్ళు అక్కడ బయట చేయించుకుంటున్నారు మేడం ఇక్కడ.
కాదు కాదు, అర్థమైంది.
ఎంఆర్ఓ.
ఎంఆర్ఐ వాళ్ళకి మనం మన ఫిజికల్ మన డబ్బులు మన పేషెంట్లకు కూడా ఎంఆర్ఐ చేస్తున్నారు.
యాక్చువల్ గా ఇది ఇవాళ జీరో జీరో యాక్చువల్ గా ఇది ఇవాళ హాస్పిటల్లో వ్యాపారాలు చేస్తున్నారా వీళ్ళు?
ఇక్కడ ఎంఆర్ఐ కి డబ్బులు తీసుకోవటం లేదు.
మేడం
ఎంఆర్ఐ రిపోర్ట్ డాక్టర్ కి ఇస్తారు.
ఇది మీ అగ్రిమెంట్ ఇది.
Hospital record, that is hospital record. అందుకని హాస్పిటల్ రికార్డ్ లో ఉంటుంది. వాళ్ళు బయటకు ఫిల్మ్ కావాలన్నప్పుడు మనము మనం మన డాక్టర్ గారు కదా బయట ఇచ్చేది.
అవును, ఎవరు ఇచ్చారు మేడం మీకు హక్కు?
కాదండి, కాదు, నేను చెప్పేది వినండి.
ఎవరు ఇచ్చారు మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ?
ఫిల్మ్ వాళ్ళు ఊరక ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. ఫిల్మ్ కి మాకు
మేడం ఎక్కువ
మాకు మీకని కాదు మేడం, ఇక్కడ మనము మనము వర్సెస్ మనము మనము వర్సెస్ వ్యాపారస్తుడు.
సంబంధం లేదు. మేము మేము మనకే మనకే అవును, కరెక్టే కరెక్టే.
వ్యాపారం చేస్తున్నాడు మన ప్రిమిసెస్ లో. This is against the law. మీరు కవర్ చేసుకున్నట్టుగా this is against the law. మీరు చెప్పండి, they should not charge even one rupee.
నేను కవర్ చేయటం లేదు,
ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు వేలు ఎలా తీసుకుంటారు మేడం?
చేయకూడదు, చేయరు. అయితే మిమ్మల్ని ఫిల్మ్ అడగద్దని చెప్పండి.
ఆ
ఫిల్మ్ ఫిల్మ్ అడగకూడదు అప్పుడు.
ఫిల్మ్ అడగడం కాదు మేడం, ప్రజలు దోచుకుంటారు. పది
ఆహా, ఫిల్మ్ అడగకూడదు.
ఇక్కడ మీరు ఎంఆర్ఐ సిటీ స్కాన్ రాయడం లేదు.
కోట్ల స్కామ్ ఇది. మీరు మీరు మీరు
బయట వాళ్ళు రాయాలంటే వాళ్ళు బయట చూపించుకోవాలంటే ఫిలిం కావాలి కదా. ప్రజలే డబ్బులు కడుతున్నారు ఇక్కడ, మేము కాదు మేడం డబ్బులు
అదే కదా.
కాదు, అడగండి ప్రజలకు కాదు మేడం మీరు చెప్పాల్సింది.
స్కానింగ్ తీసుకుంటున్నాడు, డాక్టర్ లేరు కాబట్టి వాళ్ళు
మీరు ప్రజలకు కాదు మీరు ప్రజలకు కాదు మేడం అడగద్దని చెప్పాల్సింది.
ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాలి. మీరు డబ్బులు మీకు మీ డబ్బులు వ్యాపారం కాదు ఇది. మీరు చెప్తున్నారు కదా
దాంట్లో వీటిల్లో
కదా మేడం అది
ప్రజలకు అడగద్దని చెప్తే
వీటిల్లో ఫిల్మ్ ఇవ్వాలని
ఫిలిం రెండు వేలు ఇచ్చేయి.
చదువుకోండి, అంతా ఏ టు జెడ్ ఉన్నాయి.
నువ్వు ఫిలిం కావాలంటే ఇక్కడ ఇయ్యొచ్చు అంటున్నారు మీరు, ఆ డబ్బులు తీసుకొని ఇయ్యొచ్చు అంటారు.
అసలు మిషన్ పెట్టడానికి ఎవరు ఇచ్చారు పర్మిషన్?
గవర్నమెంట్ ఆఫీస్ ఎవరు మేడం అంటారు కూడా.
పర్మిషన్ ఎవరు ఇచ్చారో చెప్పండి. మిషన్ పెట్టడానికి ఇక్కడ ప్రింటింగ్ మిషన్ ఇవ్వడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారో, ఏ జీవో ఇచ్చారో చెప్పండి, చూపించండి మాకు రికార్డ్స్.
ఇప్పుడు కరెంట్ అంటున్నారు మేడం అని ఇప్పుడు కట్టించిన అంటున్నారు కదా. ఎప్పుడు మీరు స్టార్టింగ్ ఎప్పుడు ఇచ్చినారు, ఎప్పుడు మీటర్ పెట్టినారు, లాగ్ బుక్ అన్ని అడుగుతాం మేము మేడం, మేము అడుగుతాం మేడం.
అంతకు ముందు జరగలేదు, ముందంత జరగలేదు, లేదు
ఇంతకు ముందు లేదు మీరు అన్నట్టే.
ఇంత ముందు లేదంటే ఇంతకుముందు ఆఫీసర్లే కదా మేడం.
ఇంతకు ముందు లేదంటే మీరు
లేదు, అది కంప్లైంట్ వచ్చిన తర్వాత
అంటే కంప్లైంట్ వచ్చేలాగా కూడా ఈ రెక్టిఫై ఈ పాటించారా మేడం?
చేయరు.
లేదు లేదు.
పాటించాల్సింది అదే చెప్తున్నాం ఇప్పుడు.
అప్పుడు అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న ఇక్కడ ఉన్న అధికారులు ఆ
అది
మేడం ఎప్పుడైనా గవర్నమెంట్ హాస్పిటలే కదా మేడం ఇది, ఎప్పుడైనా ఈ రూల్సే కదా మేడం
ప్రాసెస్ చేయలేదు ఎంఓయు ప్రకారం. కరెక్టే నేను చెప్పేది. తర్వాత
ఇప్పుడు
ఇంప్లిమెంట్ చేస్తుంది.
తర్వాత దీన్ని మనం లైన్ లో పెట్టాము, దీన్ని లైన్ లో పెట్టాము.
మీకు ఎన్ని పాయింట్స్ చెప్పాలి చెప్పండి. ఇప్పుడు మీరు కామన్ పబ్లిక్ మీరు ఇబ్బంది
రెక్టిఫై అయిందని చెప్తున్నాం మేము.
రెక్టిఫై అయిన దాంట్లో ఉన్న
పెడుతున్నారు, ప్రాబ్లం చేస్తున్నారు. కామన్ పబ్లిక్ సిటీ స్కానింగ్ మీరు అందించట్లేదు, ఆంక్షలు పెట్టినారు. ఇది కాకపోగా ఇతను ఎవరు ఉన్నాడో ఈ ఎంఆర్ఐ స్కానింగ్ వీళ్ళ విజయవాడ వీళ్ళ కంపెనీ, వీళ్ళు ఏడు కోట్ల రూపాయల అవినీతి. మీకు రెంట్ చెల్లించారా, కరెంట్ చెల్లించినారా, వాటర్ చెల్లించారా? రికార్డ్ చూపియండి మేడం. మీరు చెప్తున్నారు కదా, చూపియండి. మీరు అధికారం ఎవరు ఇచ్చారు అక్కడ ప్రింటింగ్ మిషన్ పెట్టడానికి? ఫిల్మ్ ప్రింటింగ్ చేస్తున్నారు, ఎవరు చెప్పారు మీకు? మీ దగ్గర జీవో ఉందా ఏమన్నా? మీ మీ దగ్గర జీవో ఉందా లేకుంటే ఇన్స్ట్రక్షన్ కాపీ ఉందా?
ఇది వేరేదా?
ఎట్లా చెప్తారండి చెప్పండి
అది వేరే, ఇదే కాపీయా?
అది కాదు, అది వేరే కాదు.
మీరు.
ఇది సిటీ స్కాన్ దా?
ఆ బిల్లులు రెండు వేలు మీరు తీసుకుంటారా? పేదవాళ్ళ దగ్గర టూ థౌసండ్ మీరు ఛార్జ్ చేస్తారా? ఒక యాంగిల్లో తీసేయాల్సిన స్కాన్ వీళ్ళ ఫిల్మ్ అమ్ముడు పోవాలని చెప్పి వినండి బాగా. ఏదైనా చిన్న గాయంతో ఏదైనా స్కానింగ్ కానీ ఎంఆర్ఐ కానీ వస్తే ఒక యాంగిల్లో తీయాల్సింది పోగా వీళ్ళు ఆరారు ఎనిమిది ఎనిమిది యాంగిల్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఫిల్మ్ కు రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు యావరేజ్ గా సగటున ఒక పేదవాడి దగ్గర వీళ్ళు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇదేమన్నా వ్యాపార సంస్థనా? ఇదేమన్నా ప్రైవేట్ హాస్పిటలా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్? ఏదేమన్నా ప్రభుత్వ ఆసుపత్రి ఇది. పేదలకు ఉచితంగా వైద్యం చేయాలా? ప్రజల సొమ్ము అలాగే ప్రభుత్వ సొమ్ము దాదాపుగా యాభై కోట్ల అవినీతి, యాభై కోట్ల అవినీతి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఓపీ మీద నువ్వు తీసుకోవడం ఎట్లా? నువ్వు రెండు వేలు ఎట్లా తీసుకుంటావు? ఆ నువ్వు తెప్పించేది కాదు, నేను కూడా కట్టా, నేను పంపించిన, నా ఇంటి మనుషులకు పంపించిన. ఇక్కడ ఇతను ఎవరో కాదు, మా బంధువు పంపించిన, రెండు వేలు కట్టించుకున్నారు. ఇంకొకరు ఉన్న రికార్డ్స్ ఉన్నాయి, ముప్పై మూడు వేల మంది రికార్డ్స్ ఇవ్వాలి మీరు, రెండు వేలు రిటర్న్ ఇవ్వాలి మీరు. పేదవాళ్ళు, పేదవాడికి వైద్యం అందించ అందడం లేదని చెప్పడానికి ఇదే నిదర్శనం.
తప్పకుండా తప్పకుండా మళ్ళీ మేము ఇంకొకసారి అన్ని వెరిఫై
చూడండి మీరు, కేవలం పన్నెండా
మేము ఆల్రెడీ వెరిఫై చేసి వాళ్ళు కరెంట్
డైలీ యాభై అరవై జరిగేటప్పుడు పన్నెండు సిటీ స్కాన్లు ఎంఆర్ఐలు ఇంతేనా జరిగేది? రామ్మా చెప్పు.
ఈయనకేమో తీసాడంట, మూడు వేల ఐదు వందలు డబ్బులు కడితే మాత్రం ఖచ్చితంగా తీసాడంట.
రెండు నెలల నుంచి నేను ఇంట్లోనే ఉన్నాడు.
ఉమ్.
అసలు డబ్బులు లేక
నా మూడు వేల ఐదు వందలు కడితే ఎంఆర్ఓ స్కానింగ్ తీసారంట. ఇప్పుడు ఈడ అడిగినారు మేడం ల్యాబ్ లో.
ఎవరు అంటే వీళ్ళు ప్రైవేట్ గా తీయాలంటే
ఎవరు మేడం వాళ్ళు ఈడ పెడితే ప్రభుత్వం అనుకుంటారు, ప్రైవేట్ అని వాళ్ళు ఎట్ట గుర్తిస్తారు ప్రజలు?
మేము గవర్నమెంట్ అనే కదా మేడం మేము వచ్చేది.
మీరు మీరు అలాంటి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారంటే అదంతా గవర్నమెంట్ హాస్పిటల్ మీద రిఫ్లెక్ట్ అవుతుందండి. మీరు పేషెంట్ ఏది మాట్లాడినా ఏది కట్టించుకున్నా ఖచ్చితంగా ఉండాలండి.
ప్రతి ఒక్కటి రికార్డెడ్ ఉందిలే. నెక్స్ట్ నువ్వే మీకే ఉండే యాక్షన్ తీసుకోండి.
మన హాస్పిటల్ పేషెంట్లకి మన హాస్పిటల్ పేషెంట్లకి ఫిల్మ్ ఇవ్వకూడదండి మీరు.
మేము ఖచ్చితంగా రెండు నెలల నుంచి తిరుగుతున్నాం ఇప్పుడు హాస్పిటల్.
ఇక్కడ గవర్నమెంట్ నుంచి మీ కంపెనీ ఏది ఉందో దానికి వచ్చింది. అక్కడ నుంచి సబ్లీస్ తీసుకున్న టూ అగ్రిమెంట్స్.
ఓకే,
ఈ టూ అగ్రిమెంట్స్ లో ఈ మెషిన్ పెట్టి నువ్వు డబ్బులు ప్రింట్ చేసుకోవచ్చు అని చెప్పి నాకు సమాధానం చెప్పు.
దానికోసమే సార్.
నాకొద్దు, నాకు ఇది రికార్డు, నాకు ఇది కావాలి.
ఓకే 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 సార్, దాంట్లో కూడా లేదు సార్.
అల్టిమేట్లీ ఇది అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారు? ఈ ఈ అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారంటే నేను మాట్లాడుతున్నది ఇక్కడ మాట్లాడు నువ్వు.
ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే నన్ను మాట్లాడిస్తున్నారు సార్ మేము. ఓకే
ఈ అగ్రిమెంట్ ప్రకారంగా నాకు సమాధానం చెప్పు.
ఓకే అయిపోయింది కదా సార్. ఎన్ఆర్ఐ నుంచి ఐరిస్ కింద మారు
ఐరిస్ వద్దు నాకు.
మీరు ఎవరి కిందన్నా రాసి
ఎవరు కింద నీకు నీకు మిషన్ పెట్టడానికి ఎవరు అధికారం ఇచ్చాడో అతనికి చెప్పు నాకు,
చెప్పనివ్వండి సార్.
ఆ పేపర్
అంతే నాకు కావాల్సింది.
మేము ప్రొవైడ్ చేస్తాం
వేరే ప్రొవైడ్ కాదు. ఇప్పుడు ఇవ్వు, ఎందుకు పెట్టాలంటే తీ బయటికి తీ, తీ మిషన్ బయటికి తీ,
సార్. కంపెనీ ప్రొవైడ్ చేస్తాను సార్.
బయట పెట్టుకోవాలి.
బయటికి పెట్టు, బయటికి పెట్టు.
ఇప్పుడు లేదు కదా, పేపర్ తెచ్చి లోపల పెట్టుకో మేడం గురించి.
కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తామంటున్నారు సార్.
నువ్వు చెప్పేది ఏంది?
ఎవరు
ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఇది. బయటికి తీ మిషన్, బయటికి తీ మిషన్.
మీ ఇల్లా ఇదేమన్నా?
ఎంత దౌర్భాగ్య స్థితిలో ప్రొద్దుటూరు ఆసుపత్రి ఉందో చూడండి. ఇక్కడ ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి రోగులకు ఎంఆర్ఐ స్కాన్ మరియు నివేదికలు ఉచితం, ఉచితం.
సత్యకుమార్ సార్ కూడా పాపం చూడాలి.
ఎవరైనా అడిగిన డబ్బులు అడిగినచో దయచేసి క్రింది నంబర్కి కాల్ చేయండి.
చెయ్యి, ఎవరికి పోతారు
ఈ నంబర్ ఎవరిది అంటే?
ఇది చేయాలన్నా ఎవరికి పోతుందో మీ ముందరే చేస్తా చూడండి.
చెయ్యి చెయ్యి.
ఇది చూడండి, ఈ నంబర్ మాట్లాడు చూడండి ఎట్లుందో. హలో వినండి, అధికారులు ఏం చేస్తా ఉన్నారు? సూపరింటెండెంట్ గారు ఏం చేస్తా ఉన్నారు?
వాళ్ళ అనుమతులతోనే పెట్టాను.
డిసిహెచ్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
బిజీగా ఉన్నాను సార్.
పై అధికారులు ఏం చేస్తున్నారు? ఇదేనా ప్రజల రక్తం పీ పిండి పీడిస్తా ఉన్నారు. ఈరోజు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందరాని ద్రాక్షలా మారింది. ఎందుకంటే ఇక్కడ డాక్టర్లు అంతంత మాత్రమే ఉన్నారు. అలాగే ఎంఆర్ఐ సిటీ స్కాన్ల కోసం ఇక్కడ రోజులు అనేక రోజులు తిరిగి కూడా రెండు మూడు రోజులు తిరిగినా ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ సూపరింటెండెంట్ గారితో అలాగే డిసిహెచ్ఎస్ గారితో మాట్లాడి ఈ సమస్య మీద మేము వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రొద్దుటూరు ఆసుపత్రిలో పది కోట్ల అవినీతి జరిగింది. ఈరోజు మేము బట్టబయలు చేశాం.
పేదల దగ్గర రిపోర్ట్ ఇవ్వాల, ప్రభుత్వం ఉచిత రిపోర్ట్ ఇవ్వాల. కానీ ఈరోజు ఒక్కొక్క రిపోర్టుకు మూడు వేల రూపాయలు చొప్పున ఇంతవరకు దాదాపుగా ఏడెనిమిది కోట్లు వీళ్ళు ప్రజల దగ్గర ప్రజాధనం దోచుకున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మేము ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ అధికారి కానీ అలాగే సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫిల్మ్ చేసే ప్రింట్ చేసే ఫిల్మ్ కూడా వాళ్ళకు ఏ అధికారంతో ఇక్కడ పెట్టారని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. డబ్బులు ఎందుకు మీరు వసూలు చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మీరు పేదవాళ్లకు అవసరమైనప్పుడు వాళ్ళకు ఈ ఎంఆర్ఐ సిటీ స్కాన్ కావాలంటే వాళ్ళు ఎందుకు పలకడం లేదో వాళ్ళకు ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదవాడి కోసమా ఈ ప్రభుత్వ ఆసుపత్రి, లేకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు డబ్బులు చెల్లించడానికేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా ముప్పై వేల ముప్పై మూడు వేల మందికి ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఐ సిటీ స్కాన్లు చేయడం జరిగింది. సగటున రెండు వేలు వేసుకున్న దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు. దీనికంతా బాధ్యులు ఎవరు? మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఏడు కోట్ల రూపాయలు ఆ కాంట్రాక్టర్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి రాబట్టి పేద ప్రజలకు వారి డబ్బు వాళ్లకు రిటర్న్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ సదుపాయాలు కూడా, ఇక్కడ వసతులు కూడా చూసాము. డాక్టర్లు కూడా అంతంత మాత్రమే ఉన్నారు. ఈ సమస్యల మీద మేము జిల్లాధికారులకు కూడా వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. రాబో రోజుల్లో మేము ఇక్కడ నిరంతర ఒక కార్యక్రమంలో పెట్టుకొని ప్రతి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి మేము పరిశీలిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.